ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं द्रुतपाशाङ्कुशपुष्पपानचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः प्रेक्षकी आ लल्ताम्बिका अम्मनुग्रहं परिपूर्णं कलगूर्ति कोरुक ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతుంది ఒక మూడు నాలుగు నెలల్లో దానికి చాలామంది ఏమండి న్యూ ఇయర్ నుంచి గ్రహాలు ఎలా మారుతాయి దానివల్ల మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాలి అడిగినప్పుడు నేను చెప్పింది ఏమిటంటే ఇది మనకు ప్రామాణికం కాదు మనది ఉగాది నుంచే చూసుకోవాలని చెప్పినప్పుడు లేదండి మేము మా లైఫ్ ప్లానింగ్స్ కొన్ని ఉంటాయి ఈ సంవత్సరం ఇలా కానీ ఇల్లు కొనాలా వద్దా అసలు ఉద్యోగం మారచ్చా వద్దా ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా ఇలాగ వివాహం దగ్గర నుంచి ప్రతిదీ కూడా గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి సపోర్ట్ చేయనప్పుడు అది కంపల్సరీ అవుతుంది ఒక్కోసారి ఉద్యోగం మారడం కానివ్వండి గృహం కొనుక్కోవడం కానివ్వండి వివాహం కానివ్వండి ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి ఏదైనా కానీ మరి అలాంటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి కదా కాబట్టి మీరు కాస్త చెప్పండి అని చెప్పి నన్ను చాలామంది అడగడం వల్ల ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరుగుతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారి కానీ భావిస్తే అసలు గ్రహాలు ఎలా మారుతున్నాయి ఈ న్యూ ఇయర్ చూద్దాం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నూతన సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి ఒకటో తేదీకి వన్ డిగ్రీలో ఉంటున్నాడు శని ఎందుకంటే ఈయన వక్రగతే మళ్ళీ ముందుకెళ్ళాడు కదా వన్ డిగ్రీలో ఉన్న శని జూలై ఇరవై ఏడుకి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడుకి వక్రిస్తాడు వక్రించి అతని వక్ర త్యాగము టెన్త్ డిసెంబర్ రోజు వక్రత్యాగం అనేటువంటిది పోతుంది గుర్తుపెట్టుకోండి రైట్ ఇక అలాగే మేజర్ ప్లానెట్ శని రెండవది మేజర్ ప్లానెట్ అనేటువంటి గురువు మనకి జనవరిలో ఇరవై ఏడు డిగ్రీల్లో ఉంటున్నాడు మిథున రాశిలో అలా ఉన్నటువంటి గురువు పర్టికులర్గా జూన్ రెండవ తేదీకి కర్కాటకంలోకి అంటే ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు ఆ ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి గురువు మరలా ఎంతవరకు ఉంటాడు ఆ కర్కాటక రాశిలో అంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాడండి అంటే ఒకటి నవంబర్ ఇరవై ఆరు మళ్ళీ సింహంలోకి వెళ్ళిపోతున్నాడు ఎందుకంటే మనకి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో అతిచారంలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళాడు ఆయన ఆల్రెడీ అంటే అక్కడ ఒక మూడు నెలలు ఆయన కాంబినేషన్ వచ్చేసింది సో మళ్ళీ తర్వాత సింహంలో మళ్ళీ ఒక క్రిస్తాడే దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ అది డిసెంబర్ జనవరి ఆ టైమ్స్లో జరుగుతుంది చెప్పాలంటే రైట్ ఇక రాహుకేతులు కూడా ఈ సంవత్సరం ఎప్పుడు మారుతున్నారు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రాహువు కేతువు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు సింహ కుంభరాశుల్లో ఉంటున్నారు దాని తర్వాత ఈ కేతు కర్కాటకంలోకి వెళ్ళడము రాహు మకరంలోకి రావడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ముందుగా లగ్నమే తీసుకోండి లగ్నం తెలియదు అనుకున్న రాసి హ్యాపీగా చూసుకోవచ్చు దీని ఏమీ కన్ఫ్యూజన్ లేదు లగ్నం ఎవరికి తెలుస్తుంది అంటే టైం వారికి లగ్నం తెలుస్తుంది టైం లేని వారు రాసి చూసుకుంటారు ముందుగా మేషం వారికి కనుక చూసుకుంటే ఫోర్ మేజర్ ప్లానెట్సే కాబట్టి లగ్నాధిపతి కుజుడైతే సంచరిస్తూ ఉంటాడు కాబట్టి దీన్ని మనం మంత్లీ ఫలాల్లో చూసుకుంటాం ఇక ధనాధిపతి న్యాచురల్ ధనాధిపతి గురువు వీరికి మూడో స్థానంలో ఉంటున్నాడు ఎప్పటి వరకు అంటే దాదాపుగా మీకు జూన్ రెండవ తేదీ వరకు మూడో స్థానంలో ఉంటాడు జూన్ రెండో నుంచి ఈయన చక్కగా కర్కాటకంలోకి వెళ్తాడు కాబట్టి మీకు ఈ పన్నెండు తొమ్మిది అధిపతి అయినటువంటి గురువు ఎప్పుడైతే నాలుగో స్థానంలోకి వెళ్తున్నాడో ఇది విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్ మూలంగా కొంతవరకు ఫలితాలు రావడానికి ఎంత ఎగ్జాల్ట్లో ఉంటున్నాడు కదా జూన్ రెండు నుంచి మరి మూడులో ఉండే గురువు ఏమిస్తాడు ఈ సంవత్సరం ఇరవై ఏడు రెండు జూన్ వరకు అంటే కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుకోవడానికి వివాహ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి జూన్ రెండు వరకు వివాహ సంబంధించిన విషయంలో అనుకూలత ఎందుకంటే సప్తమ స్థానాన్ని వీక్షిస్తుంటాడు కాబట్టి మీరు ఏదైనా వివాహ సంబంధించినవి ఓకే అనుకుంటే గోచారం మీకు జూన్ రెండు వరకు అనుకూలిస్తుంది మీ పర్సనల్ చార్ట్ ఇస్ డిఫరెంట్ మీ పర్సనల్ చార్ట్లో మళ్ళీ అది చూసుకోవాలి బట్ గోచారం ఎంతవరకు అనుకూలిస్తుంది మీకు వివాహం రెండు వేల ఇరవై ఆరులో అంటే జూన్ రెండు వరకు అనుకూలిస్తుంది దాని తర్వాత మరి పంచమంలోకి వెళ్ళిపోతున్నాడు కదండి గురువు అంటే అక్కడ సంతాన స్థానాన్ని ఆక్వే చేస్తాడు ఆయన భాగ్యస్థానాన్ని లగ్నాన్ని చూస్తాడు కాబట్టి జీవుడికి గురుబలం పెరుగుతుంది అక్కడ అక్కడి నుంచి ఏదైనా మీరు మంత్ర సాధనలు చేయడానికి లేదా కొంతమంది పిల్లలకి ఉపనయనం కోసం చూస్తుంటారు సో గురుబలం ఉన్నప్పుడు ఉపనయనానికి చాలా మంచిది అది ఇక ఈ శని రాహుకేతువుల యొక్క స్థితిగతులు చూసుకుంటే శని పన్నెండులో ఉన్నాడు అందరికీ తెలుసు వెళ్ళినాడు శని అయితే మనకి శని కనుక వక్రించినప్పుడు ఏళ్ళ శని ప్రభావం కూడా తగ్గుతుంది దానివల్ల ఏమిటి అంటే ఇన్వెస్ట్మెంట్ స్థానంలో ఉన్నాడు మీకు శని ఎప్పుడైతే పన్నెండవ స్థానంలో ఉన్నాడో శని భగవానుడు మీరు ఇరవై ఐదు జూలై వరకు పాటులో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చే ఒకవేళ చేయాలనుకుంటే అది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అంటే ఒక ఐదేళ్ళు పదేళ్ళు కోసం రెండు మూడేళ్ళ కోసం అలా అంటే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మనకి రావు ఎల్ నాడు శని పన్నెండులో శని ఉన్నప్పుడు మరి ఇది ఎప్పుడు వక్రిస్తుంది ఆ సమయంలో ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవచ్చు అంటే ఇరవై ఏడు జూలై నుంచి పది డిసెంబర్ వరకు వక్రీస్తున్నాడు కాబట్టి ఆ సమయంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇబ్బంది అనేటువంటిది ఉండదు ఎందుకంటే మనం ఎంతో కష్టపడి ఒక రూపాయి రూపాయి దాచుకున్న ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అదంతా డేట్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతే అది నరకప్రాయం కాబట్టి ఈ విషయంలో ఈ జాగ్రత్త తీసుకోండి అలాగే ఈ షేర్ మార్కెట్ విషయంలో కూడా పంచమంలో కేతు అంటే పంచమంలో ఉండే కేతు ఎప్పటి వరకు ఉంటున్నాడు ఇక్కడ ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటున్నాడు కాబట్టి ఈ పంచమం నుంచి చతుర్థంలోకి వచ్చే లోపల మీరు రాజకీయ నిర్ణయాల విషయంలోని లేకపోతే సంతానం విషయంలోని కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే పంచమం కేతు అనేది చిత్ర విచిత్ర కారకులు కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అలాగే నాలుగులోకి వచ్చినప్పుడు మాత్రం ఏదైనా మీరు ప్రాపర్టీ కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు లోపలే కొనుక్కోండి నాలుగులో కేతు వస్తే మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ ఏవైతే ఉంటాయో ఏది మనకి కెరియర్ మనకి చదువుకునే విషయంలో కానివ్వండి ప్రాపర్టీ విషయంలో కానివ్వండి కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు అలాగే ఈ కేతు ఎప్పుడైతే నాలుగులోకి వెళ్తున్నాడు దశమంలోకి రాహు వస్తాడు దశమ రాహు ముఖ్యంగా గోచారంలో మంచివాడు ఎలాంటి విషయాలు కంటే విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలని ప్రయత్నం చేసేవారు మీ జన్మజాతకంలో ఈ యోగాలు ఉన్నాయని కూడా విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసే ఖచ్చితంగా ఈ దశమరాహు వల్ల మరింత పాజిటివ్గా ఉంటుంది ఇక మీరు చేయవలసిన దేవ దే దేవతారాధన సూర్యభగవాను మరియు గణపతిని ఆరాధించండి అనే విధంగా బాగుంటుంది మనం జీవితంలో ఎంతో కష్టపడుతున్నా నిజాయితీగా న్యాయంగా ఉన్నా ఒకరిని ఇబ్బంది పెట్టకపోయినా ఎంతో హానెస్ట్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉంటాం మనకు అర్థం కాదు ఏమిటిది నేను ఎంతో మంచివాడిని కదా ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా ఎంతో తెలివిగా ఉన్నాను కదా అయినా నాకు ఎందుకు అవకాశాలు రావట్లేదు నాకు ఎందుకు ఇబ్బంది ఎంత ఇబ్బంది ఉంటుంది అంటే మనకి జ్యోతిష్ శాస్త్రం కర్మ సిద్ధాంతం అంటే నువ్వు ఏ కర్మనైతే చేసావో ఆ కర్మ నువ్వు అనుభవించాలి ఇంకోరు అనుభవించేది లేదు కొన్ని ఉంటాయి తల్లిదండ్రులు వంశం అనుభవిస్తూ ఉండదు కొన్ని దేవతా శాపాలు కొన్ని బాధలు ఇలా కొన్ని ఉంటాయి అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ధనం రావట్లేదు పురుజంలో ఎక్కడో ధనపరమైనటువంటి విషయాల్లో నేను సరిగ్గా దాన్ని వినియోగించుకోకడమో ఇబ్బంది పెట్టడము అవమానించడమో చేశాను ధనాన్ని లేదా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదు అప్పుడు ధనపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి అలాగే బాతృ అంటే కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ములతో గొడవలు కానివ్వండి మాతృపితృ అంటే తల్లిదండ్రులతో గొడవలు కానివ్వండి తర్వాత వివాహం అవ్వకపోవడం కానివ్వండి పెట్టిన ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కల్చర్ ఆకపోవడం కానివ్వండి విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటాయి కుదరట్లేదు అనుకోండి ఇలా ఏ కష్టమైనా ఒక వ్యక్తి అయితే ధనపరమైన కష్టం మరింత ఇబ్బంది ఎందుకంటే ఇవన్నీ కూడా ధనం ఉంటే వస్తాయి ధనంతో మూలంగా ఉంటాయి ఎందుకంటే కుటుంబము ధనస్థానము రెండూ కూడా చాలా బలమైనటువంటి మంచి కుటుంబం ఉందా మనిషి హ్యాపీగా ఉంటాడు మంచి ధన సంపాదన ఉందా హ్యాపీగా ఉంటాడు అయితే వీటితో పాటు అనారోగ్యము కొన్ని పిశాచి బాధలు ఇవి కూడా ఉంటాయి ఉండట్లు ఉండవని చెప్పట్లేదు కానీ మనం మరి ఎందుకు నిత్యము పూజలు చేస్తున్నా లేకపోతే ఎంత చక్కగా ఉన్నా ఎందుకు మనకు అనుకున్నంత రావట్లేదు అంటే మీరు చేసేటువంటి నిత్య పూజాది విధానంలో మనకి శాస్త్రంలో ఉంది ఏమిటంటే మంత్రము యంత్రము తంత్రము అంటారు అంటే మంత్రం అంటే ఏమిటి మీరు ఏదైతే సహస్రనామాలు చదువుతున్నారో విష్ణు సహస్రనామాలు చక్కగా భక్తితో చేస్తున్నారు ఏ అష్టోత్రం లక్ష్మీ అష్టోత్రం ఏదైనా చేస్తున్నారు అది మంత్రం తంత్రము అంటే ఏ పుష్పాలు ఏ ద్రవ్యాలతో చేస్తున్నారు మనకి శాస్త్రంలో మన కామ్యం నెరవేరడానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు కొంతమంది అక్షింతలతో చేస్తే మరి కొంతమంది ఎర్రటి పుష్పాలతో చేయండి లేకపోతే ఫలానా పదార్థాలతో హోమం చేయండి మీకు బాధలు ఉన్నాయంటే ఇలాగా మిరపకాయలతో చేయండి లేకపోతే మిరియాలతో చేయండి అని చెప్తూ ఉంటారు అది ద్రవ్యం సో తంత్రం తాంత్రికం అంటే అది ఇక యంత్రం యంత్రము ఎంత గొప్పదంటే మనకి మన యొక్క కర్మని కంట్రోల్ చేసేది ఉంటుంది అయితే మనకి మార్కెట్లో కామన్గా ఇలాంటి యంత్రాలు మనకి చక్కగా లభిస్తుంటాయి తెచ్చుకుంటారు పూజించుకుంటుంటారు ఈ యంత్రానికి ఉన్న శక్తిని బట్టి అంతవరకు దాని ఫలితం ఇస్తుంది అయితే మనకు శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే ఈ రకంగా ఈ ప్యూర్గా లేనట్లయితే అది అంత ఫలితం ఇవ్వదు ప్యూర్గా ఉండాలి ఎప్పుడు కూడా మనకి ఎనీ ప్రోడక్ట్ చూడండి అది ప్యూర్గా ఉందా లేదా అది ఎంతవరకు బలం చూపిస్తుంది అని చూస్తూ ఉంటాం కదా ప్యూరిటీకి ఎక్కువ నాణ్యత ఎక్కువ కాలం మానడం దాని ఎనర్జీ ఎక్కువగా ఉండడం జరుగుతుంది మన అందరికీ తెలుసా ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి మనం వాడే ఏ వస్తువైనా కానీ ఒక లెదర్ బ్యాగ్ కానివ్వండి అన్నీ కదా అలాగే శాస్త్రంలో వెరీ క్లియర్గా ఇలా ఇది ఏమిటంటే చూసుకున్నట్లయితే చూడండి క్లియర్గా ఇది లక్ష్మీ యంత్రము ప్యూర్ కాపర్ అనమాట ఇది ప్యూర్ కాపర్ మీరు టేస్ట్ చేయొచ్చు కూడా కావాలండి ఈ ప్యూర్ కాపర్ మీద మరి యంత్రం వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే వస్తుందా అంటే అలా పనిచేయదు మాకు చాలామంది పాపం అమాయకంగా మార్కెట్లో దొరుకుతుంది కదా అని తీసుకెళ్ళి పూజ చేసేసుకుంటారు ఇది పూజ చేసుకున్నందుకు కొంత ఫలితం ఇస్తుంది నేను ఇవ్వదు అని చెప్పట్లేదు కానీ ఇదే యంత్రంలో కనుక మీరు చక్కగా దీనికి పంచవాసములు అంటారు అంటే ధాన్యావాసము అంటే ధాన్యంలో ఒకరోజు పెడతారు పుష్పాల్లో ఒక ఒకరోజు పెడతారు కొన్ని మంత్రాలు చదివి అలాగే జలావాసము జలంలో కొన్ని రోజులు పెడతారు అలాగే క్షీరావాసము భూవాసము ఇలా ఐదు వాసములు చేసినప్పుడు దీనికి ఒక శక్తి వస్తుంది ఇలా ఐదు వాసాలు చేసినటువంటి యంత్రానికి రుద్రాభిషేకం చేస్తారు ఏకాదశ రుద్రాభిషేకం సహస్ర రుద్రాభిషేకం చేసే వాళ్ళు కూడా ఉంటారు అలా చేసి కొన్ని జపాలు కొన్ని రోజులు పాటు జపం చేసి ఈ యంత్రానికి శక్తిని చేకూడతారు ఈ పద్ధతి మనకి ఆలయాల్లో పెడుతూ ఉంటారు మీరు గమనించండి ఇప్పుడు మనకు మన రాముడి విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొన్ని వేల సంఖ్యలో కొన్ని లక్షల సంఖ్యలో జపం చేసి దానికి పెట్టారు ప్రతి ఆలయంలోనే మనకి ఆదిశంకరాచార్యులు వారు కూడా యంత్రస్థాపనలు చేశారు తిరుపతిలోని చాలా ప్రదేశాలు అంటే అది ఆకర్షణ ఇస్తుంది ఆకర్షణ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో ఎందుకంటే కుజుడు ఆకర్షణ కారణం కుజుడికి సంబంధించిన మెటల్ మెటలీస్ కాపర్ కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళలేకపోతున్నారు మీరు ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నారు ఎంత ధర్మంగా ఉన్నా ఎంత కష్టపడుతున్నా అంటే మన కర్మ అంటూ పడుతుంది కర్మని తొలగించేటువంటి శక్తి కుజుడికి ఉంటుంది అంటే కుజుడు అంటే ప్రయత్నం అందుకే నువ్వు ప్రయత్నం చేయి నీకు గ్రహాలు కూడా అనుకూలిస్తాయంటూ ఉంటారు అంటే కుజుడు ప్రయత్నం కుజుడు కష్టపడి చేసేది ఎలాగైనా సరే విక్టరీ అవ్వాలని అందుకే చూడండి ఎవరికైనా కుజుడు స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు ఈ యొక్క స్పోర్ట్స్లో రాణిస్తారు ఏంటంటే కర్మకారు కూడా ఆయనే మనకేం శత్రువు కాదు మన కర్మ మనకు అందిస్తున్నాడు మనం రక్షణ కవచంగా మనం ఏర్పరచుకోవాలంటే మంత్రం తంత్రం యంత్రం సో ఈ యంత్రాన్ని పెట్టుకొని మీ గోత్రనామాలతో చేయించుకొని మీరు కనుక ఇంట్లో పెట్టుకొని మీరు కనుక దానికి రోజు నిత్య అనుష్ఠానం అంటారు పొద్దున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకోవడము దానికి నైవేద్యం కొబ్బరికాయ అయినా కొట్టచ్చు పంచోపచార పూజ ఉదయం ఏదో పెద్ద పెద్ద పూజలే మాత్రం అక్కడ చక్కగా పంచోపచార పూజ అంటే గంధము పుష్పము అదేవిధంగా నైవేద్యము దూపం దీపం భక్తి శ్రద్ధలతో కనుక చేయగలిగితే మీరు పడేటువంటి కష్టానికి ఫలితం ఉంటుంది గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేటువంటి యంత్రం దాన్ని ఎంత ఇదిగా క్లి క్రియేట్ అవ్వాలి ఇప్పుడు చూడండి ఒక సిమ్ కార్డు ఉంది మనం వెళ్ళి సిమ్ కార్డు కొనేసుకొని మనం ఫోన్లో పెట్టుకుని పని చేయదు ఎందుకు పనిచేయదు దాన్ని అది యాక్టివ్ అవ్వలేదు సరే యాక్టివ్ అయ్యింది మంచి సిమ్ కార్డు తీసుకోవాలి అంటే అలాగా మంచి సిగ్నల్స్ వచ్చే కంపెనీ తీసుకుంటారు లేకపోతే సిగ్నల్స్ రావు అలాగే సిమ్ కార్డు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయడము లేకపోతే ఫోన్ని ఛార్జింగ్ పెట్టడము ఎవ్రీ అంటే ఎవ్రీ మంత్ లేకపోతే దానికి డాటా కొనుక్కొని కొన్ని ఉంటాయి అవన్నీ రీఛార్జ్ చేస్తుంటాం అంటే అలాగే మనం ఏదో ఇంట్లో యంత్రాన్ని పెట్టేసుకోవడం కాకుండా ఈ యంత్రానికి సరిగ్గా పరివార దేవతలు ఎవరు ఎటువంటి బీజాక్షరాలు ఎటువంటి సమయంలో యంత్రం వేయాలి దీనికి ఎలాంటి వాసాలు చేయాలి దాని తర్వాత మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాక కూడా దాన్ని ఎలాగ చేసుకోవాలనేటువంటి సరైన పద్ధతి కనుక చేసినట్లయితే మనకి మన కర్మలకి మనలో కూడా బుద్ధి చైతన్యం అంటే చైతన్యమంటే ఏం చేస్తున్నాననే ఒక క్లారిటీ నేను ఎలా కష్టపడాలని ఒక క్లారిటీ ఏ రకంగా ఉండాలనేటువంటి ఒక క్లారిటీ ఆ యొక్క అమ్మవారు మన బుద్ధి అందు ప్రవేశపెడుతుంది తద్వారా మనం జీవితంలో కష్టాల నుంచి బయటపడగలుగుతాము శ్రీమాత్రైన మహా